పర్యావరణాన్ని కాపాడుకోవడానికి పచ్చదనాన్ని పెంచడంపై ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టాలని జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా పిలుపునిచ్చారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా గురువారం ఒంగోలు మినీ స్టేడియం ప్రాంగణంలో నిర్వహించిన ప్రత్యేక అవగాహన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ చైర్మన్ నూకసాని బాలాజీ, ఒంగోలు నగర్ మేయర్ గంగాడ సుజాత, నగర కమిషనర్ వెంకటేశ్వరరావు ప్రాంగణంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కాలుష్యం కారక ప్లాస్టిక్ వినియోగాన్ని నివారించి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలనే లక్ష్యంతో ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ దినోత్సవం జరుపుకుంటున్నట్లు చెప్పారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కరోజే 1 కోటి మొక్కలు నాటేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు. ఈ ఏడాదిలో జిల్లాలో 35 లక్షల పైగా మొక్కలు నాటేలా దృష్టి పెట్టామన్నారు. తద్వారా జిల్లాలో ప్రస్తుతం 36%గా ఉన్న అటవీ విస్తీర్ణాన్ని ఏడాదికి 50% పెంచేలా చర్యలు తీసుకుంటున్నట్టు చెప్పారు. Rajasekhar, municipal commissioner Venkateswararao, STEP CEO Srimannarayana, పలువురు జిల్లా ప్రజాప్రతినిధులు, అధికారులు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
మేడం.
రాష్ట్రంలో కానివ్వండి, జిల్లాలో కానివ్వండి, మండలంలో కానివ్వండి, గ్రామ
సంవత్సర వన మహోత్సవానికి ముఖ్య ఉద్దేశంగా నిర్ణయించడం జరిగినది.
మనమందరము ఒక్క నిమిషము లేచి నిలవబడితే వందే మాతరము గీతముతో మన పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం భాగంగా మనం ఒంగోలు పట్టణంలో మనము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. అభివృద్ధికి తోడ్పడతానని పచ్చని చెట్టు గుర్తెరిగి ప్రకృతిలోని ప్లాస్టిక్ కాలుష్యానికి సద్వినియోగపరుస్తానని చేరూరా వాడవాడ ఇంట బయట.
Thank you. మన వేదికను అలంకరించిన అతిరథ మహారథులందరూ మన జ్యోతిని వెలిగించి ఈ కార్యక్రమం తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పర్యావరణ అటవీ మరియు శాస్త్ర కార్యక్రమంలో ఒక ప్రతిజ్ఞ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మనమందరము లేచి నిలవబడి ఈ
మన ఉప ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారము కోటి మొక్కలు ఈరోజు నాటాలి.
ఈ సంవత్సరం ఎండింగ్ the plastic pollution అంటే ప్లాస్టిక్ కాలుష్యాన్ని ముగించడం అనే థీమ్తో ఈరోజు మనం అందరం కూడా జరుపుకుంటున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు 1 కోటి మొక్కలు నాటాలన్న టార్గెట్ ఇచ్చి అన్ని డిస్ట్రిక్ట్స్లో ఈరోజు మొక్కలు నాటించడం జరుగుతున్నది. మన జిల్లాలో 4,10,000 ప్లాంట్స్ ఈ ఒక్క రోజే త్రూఅవుట్ the district మనము ప్లాంటింగ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ ఇయర్ 25-26లో మాత్రమే మన జిల్లాలో దాదాపు 35 ల్యాక్స్ మొక్కలు నాటించడానికి, దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి కార్యాచరణ కూడా చేసుకోవడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్స్ దీంట్లో ఏదో ఒక్క డిపార్ట్మెంట్ అంటే municipal commissioners and social forestry department, forest department మాత్రమే కాకుండా ఆల్ the departments, అన్ని డిపార్ట్మెంట్స్ని దీంట్లో ఇన్వాల్వ్ చేసి చేస్తున్నాము. ఇప్పుడు నాకు ముందు మాట్లాడిన వారందరూ కూడా ఎన్విరాన్మెంట్, పర్యావరణాన్ని ఎందుకు మనము రక్షించుకోవాలి, మొక్కల్ని ఎందుకు నాటాలి, ప్లాస్టిక్స్ని యూజ్ చేయడం ఎందుకు తగ్గించాలి, దాని గురించి మీ అందరికీ కూడా చాలా చక్కగా డీటెయిల్గా చెప్పారు. మీరు అందరికీ కూడా తెలుసు, because ఇక్కడ మన జిల్లాలో ఎక్కువ మెప్మా మెంబర్స్ యాక్టివ్గా ఉన్నారు. ఏ ఫంక్షన్ అయినా మేము ముందు వారినే పిలుస్తాము. ఎందుకంటే దీంట్లో ఇలాంటి ప్రోగ్రాంలో ఒక సోషల్ మెసేజ్ అనేది ఉన్నది. దాంట్ని అందరికి కూడా తీసుకువెళ్ళాలి అంటే దాంట్లో మనకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళా మెంబర్స్, మెప్మా మెంబర్స్ యాక్టివ్గా ఉన్నారు కాబట్టి మొదటిగా మిమ్మల్ని గెస్ట్గా పిలుస్తున్నాము. సో ఇక్కడ మాట్లాడిన వారు కూడా ఎందుకు ఎక్కువ వీరే కనిపిస్తున్నారు అంటే దానికి ముఖ్య ఉద్దేశం ఇదే. ఏ ప్రోగ్రామ్ అయినా because ఎక్కువ ఇటువంటి మెసేజ్ ప్రజలకు రీచ్ కావాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఒక్క మహిళ వారు వెళ్ళి 10 మందికి చెప్తారు. సో దానికోసమే. సో ఇక్కడ మీ అందరితో నాకు రెండే రెండు రిక్వెస్ట్ మాత్రమే. ఇప్పుడు ఎందుకు దాన్ని మన మొక్కల్ని నాటాలి, ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేయాలి అని దాని గురించి వివరంగా చెప్పారు. మీరు దాంటిని ఎలా చేయాలి, దానికి ఈ రోజు కూడా మీ అందరికి కూడా మొక్కలు ఫ్రీగానే ఈ రోజు పంపిణీ చేస్తాము. మీరు తీసుకువెళ్ళి మీ ఇంటి పక్కన మీరు అది నాటించండి.
కలశ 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 కుచ్చి పిచ్చ ఖచ కుచ్చి ఖచ కుచ్చి పిచ్చ కుచ్చి పిచ్చ పిచ్చ ఖచ.
నాటించడమే మాత్రమే కాకుండా దాంటిని బతికించాలి. అంటే ఏదో ఫర్ నేమ్ సేక్ ప్రోగ్రామ్ జరిపి ఆ ప్లాంట్స్ని
జనరల్గా మహిళల పాత్ర చాలా తక్కువగా ఉంటుంది. ఇవాళంతా 99.9% మహిళలే కనపడతా ఉన్నారు. Because collector గారు, మేయర్ గారు ఇద్దరు మహిళలు కాబట్టి ఆ విధంగా వచ్చారా, లేకపోతే పర్యావరణం పరిరక్షించడానికి నిజమైన సారథులు వాళ్ళ వల్లనే సాధ్యమవుతుందని విశ్వాసంతో వచ్చారు. మొత్తం మీద చాలా చక్కగా ఆనందదాయకంగా ఉంది. ఇలాగే ఏదైతే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు June 15 world environmental day, ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో కోటి మొక్కలు నాటాలి అనేటువంటి కార్యక్రమం తీసుకున్నారు. దానికి సంఘీభావంగా వచ్చినటువంటి మహిళా మా సోదరీమణులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు. మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు అందరూ కూడా చాలా వివరంగా చెప్పారు, కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ, ఇంకా డిఫరెంట్ అఫీషియల్స్, మన కార్పొరేటర్లు చాలా చక్కగా పర్యావరణ అవసరం. ఇందాక మేయర్ సుజాత గారు చెప్తూ అశోకుడు 2292 సంవత్సరాల క్రితం, అంటే సుమారు 2500 సంవత్సరాల క్రితమే పర్యావరణ అవసరం కోసం చెట్లు నాటాలి అంటే మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం. ఇంత టెక్నాలజీ, సైన్స్ అభివృద్ధి చెంది క్షిపణులు వచ్చి అణుబాంబులు చేసే పరిస్థితికి వచ్చి, ఎక్కడో మాట్లాడుతుంటే వీడియోలు చూసే పరిస్థితికి వచ్చి, లేకపోతే మనం వైర్లెస్లో ఫోన్లో మాట్లాడే పరిస్థితి వచ్చి, ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత కూడా 2500 సంవత్సరాల క్రితం అశోకుడు ఏదైతే మాట్లాడారో, ఏదైతే చేశారో అది ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఇంకా వెనకబాటు గురై ఇది చెయ్యాలి ఇప్పుడు చెబుతున్నామంటే నిజంగా మనం అభివృద్ధి చెందుతున్నామా, వెనకబడిపోతున్నామా అని అందరూ ఆలోచించాలి. అంటే అశోకుడు తీవ్రమైన యుద్ధం చేసి చాలా వేలాది మంది చనిపోయి రక్తపాతం అయిన తర్వాత ఆయన ఒక ఆలోచనకు వచ్చి, ఇది కాదు, సమాజాన్ని బాగుపరచాలి, సమాజం కోసం ఉపయోగపడాలి, అది అహింసను తీసుకురావాలి, యుద్ధాలు ఆక్రమణలు కాదు సమాజంలో అని ఆలోచించి ఆ యొక్క చెట్లు నాటే కార్యక్రమం. మీరు చూడండి, పాత రోజుల్లో అయితే ఇప్పుడు మాకు సింగరాయకొండ నుంచి కందుకూరు పోతాం, లేకపోతే దర్శికి వెళ్తున్నాం, చింత చెట్లు రెండు వైపులు ఉంటే ఈ రోజు అంటే ఇంత ట్రాన్స్పోర్ట్ ఉంది. ఆ రోజు ట్రాన్స్పోర్ట్ ఉండేది, నడిచిపోయేవాళ్ళు పెద్దవాళ్ళు పాపము, వెళ్తూ వెళ్తూ ఏదో చెట్టు కింద ఆగేవాళ్ళు. మాకు తెలిసి సింగరాయకొండ నుంచి కందుకూరు కూడా నడిచిపోయేవాళ్ళు 15-13 కిలోమీటర్లు. ఆ రోజు బస్సులు లేవు, బస్సులు ఎక్కే సౌకర్యం కొంతమందికి లేదు. తహసీల్దార్ని కలవంటే కలెక్టర్ గారు కలవటం అన్నా ఈజీగా ఈరోజు, అప్పుడు తహసీల్దార్ని కలవటం అంటే గగనం అయిపోయేది. నేనైతే ఒకరోజు తహసీల్దార్ని కలవటానికి వెళ్ళి 7వ తరగతి చదువుతున్నాను, ఒక స్కాలర్షిప్ అప్లై చేయడానికి ఆయన లేరు. మళ్ళీ వెళ్ళాలంటే ఉదయం మళ్ళీ మా అమ్మోళ్ళు డబ్బులు ఇస్తారు లేదని అక్కడే సత్రంలో పడుకొని ఉదయం మళ్ళీ ఆ తహసీల్దార్ని కలిసి ఒక స్కాలర్షిప్ అప్లై చేస్తే ఆ స్కూల్లో ఒకే ఒక స్కాలర్షిప్ వచ్చిన నేనే 18 రూపాయల 72 పైసలు.
అంటే అప్పుడు కూడా ఇప్పుడు ఎలా ఉన్నా అంత యాక్టివ్గా ఉండేవాళ్ళమే. బట్ ఆ తహసీల్దార్ని కలవడం కష్టం ఉండేది. మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఈ సాధక బాధకాలు అర్థం చేసుకొని మండల వ్యవస్థను తీసుకొచ్చినటువంటి మహోన్నత వ్యక్తి ఈ రాష్ట్రంలో నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా.
మెప్మా గ్రూప్ సభ్యులందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషం నాకైతే, ఎందుకంటే ప్రతి సంవత్సరము ఈ రోజు కోసం నేనైతే ఎదురు చూస్తూ ఉంటాను. నాకు మొక్కలు పెంచడం చాలా ఇష్టం. అలాగనే మొత్తం మా యొక్క నగరం అంతా కూడా మొక్కలు పెంచాలని నేను ఎప్పుడు ఎదురు చూడడం, అలాగే మేము ప్రతిసారి కూడా మొక్కలు ఇవ్వడం ఒక టార్గెట్, 1,00,000 మొక్కలు ఈ రోజు మన టార్గెట్ ఏంటో 1,00,000 మొక్కలు ఇవ్వాలి, ప్రతి ఇంటికి కూడా అందరికీ ఇవ్వాలి, 1,00,000 మొక్కలు నాటాలి అనేది ఈ రోజు టార్గెట్. అలాగనే కోటి మొక్కల్ని, 25 కోట్ల మొక్కలు నాటాలి అనేది మన యొక్క రాష్ట్రం యొక్క టార్గెట్. కానీ ఇలా ప్రతి సంవత్సరము కూడా మొక్కలు నాటుతూనే ఉన్నాము. మరి పోయిన సంవత్సరం నాటిన మొక్క ఈ రోజు ఎక్కడైనా ఉందా అంటే ఎక్కడ ఉండదు. దానికి మొక్క ఖరీదు కూడా చాలా ఎక్కువే. మొక్కల్ని గవర్నమెంట్ వాళ్ళు మనకి ఇస్తున్నారు, పెంచాలి అని అనుకుంటున్నాము, ఎంతో కాస్ట్ పెట్టి కొంటున్నాము కాబట్టి ఒక టార్గెట్ పెట్టుకొని నాటుతున్నాము. కానీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇదే రోజున మనం చూసినట్లయితే మళ్ళీ ఆ మొక్క ఎక్కడ కనిపించదు, మళ్ళీ అదే ప్లేస్ మళ్ళీ మొక్కలు నాటుతున్నాము. అంటే నాటుతున్నాము తప్ప దాన్ని బ్రతికించడం లేదు, దాని మీద ఎవరికి ఇంట్రెస్ట్ కూడా లేదు.